Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే లేటెస్ట్ నల్ల పూసల చైన్ కలెక్షన్ చూపిద్దామని చేస్తున్నానండి. రీసెంట్ ఇయర్ అండి, 2025 మోడల్స్ అండి ఇక్కడ చూపిస్తున్నవి అన్నీ కూడా. ప్రజెంట్ బ్రైడల్స్కి చాలా బాగుంటాయండి డిజైన్స్. మనం ఆఫీస్కి కానీ డైలీ వేర్కి కానీ ఏదైనా ఫంక్షన్స్కి కానీ వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అయితే బ్లాక్ బీడ్ చైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇన్ కేస్ ఇక్కడ చూపిస్తున్న నల్ల పూసల చైన్స్ మీకు ఏమైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అయితే మనం స్క్రీన్ పైనే మెన్షన్ చేస్తున్నామండి. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే ఆ చైన్ని స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడికి కానీ వాట్సాప్ నెంబర్కి కానీ సెండ్ చేసి, మోస్ట్లీ వాట్సాప్కి అయితే వెంటనే చూసుకుంటానండి. ఇన్స్టాగ్రామ్ డైలీ వన్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటాను. సో చూసినప్పుడు నేనైతే రిప్లై ఇస్తాను. లేదు అనుకుంటే కామెంట్ చేసినా కూడా నేను కామెంట్కి అయితే రిప్లై చేస్తానండి. వాట్సాప్లో కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే నేనైతే రిప్లైస్ అయితే ఇస్తాను. మీకైతే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రజెంట్ అన్నీ కూడా ట్రెండింగ్ నల్లపూసల చైన్ కలెక్షన్స్ అని చెప్పొచ్చండి. ఇక్కడ చూపిస్తున్నవి ఇయర్ రింగ్స్ చూపిస్తున్నట్లయితే వస్తాయండి, లేకపోతే నార్మల్గా చైన్ చూపిస్తే చైన్, ఎటువంటి మోడల్ చూపిస్తే అటువంటి మోడల్ అయితే వస్తుంది. ఇది చూడండి, మనకు కాసుల మోడల్లో అయితే ఇచ్చారండి. Black bead chains with crystals, crystals కూడా బ్లాక్ క్రిస్టల్స్ జీరో సైజ్ అయితే యూజ్ చేశారు. చాలా బాగున్నాయండి, ఫుల్ షైనింగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇవి చూడండి, ఇయర్ రింగ్స్ చాలా ట్రెండింగ్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. చైన్ నార్మల్ అనుకున్నా కూడా ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా చూడండి, బ్లాక్ బీడ్ చైన్ లాకెట్ చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి సింపుల్గా చాలా బాగున్నాయండి. I mean decent look అయితే ఇస్తుంది. ఇందులో కూడా మనకు టూ కలర్స్ ఉన్నాయండి. కొద్దిగా స్లైట్లీ ఇయర్ రింగ్స్ అయితే డిఫరెన్స్, బట్ చైన్ మాత్రం సేమ్ అదే మోడల్. చాలా బాగున్నాయి. సింగిల్ లేయర్ చూపిస్తే సింగిల్ లేయర్ వస్తాయి, డబల్ లేయర్ చూపిస్తే డబల్ లేయర్ వస్తాయండి. సేమ్ మోడల్ అయితే అదే వస్తుందండి. క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. బట్ ఏదైనా సరే కొద్దిగా లైట్గా కలర్ డిఫరెన్స్ అయితే ఉండొచ్చు అండి. ఇప్పుడు గ్రీన్ చూపిస్తున్నాం కదండి, I mean green, ఇది కొద్దిమంది థిక్ గ్రీన్ అనుకోవచ్చు, కొద్దిమంది లైట్ గ్రీన్ అనుకోవచ్చు అండి. ఆ గ్రీన్లో కలర్ డిఫరెన్స్ వస్తుంది, రిమైనింగ్ అంతా సేమ్ అలానే వస్తుంది. ఇది చూడండి, pendant size, big size pendant set అని చెప్పచ్చు. చాలా బాగున్నాయి ear rings and pendant set. అందులో బ్లాక్ బీడ్స్కి అయితే అటాచ్ చేశారు. చాలామంది అయితే లెంత్, I mean 28 inches, 24 inches అలాంటివి black bead chains collections post చేయండి అని అడుగుతున్నారు. సో ఇందులో అయితే మిక్స్డ్ పోస్ట్ చేసామండి. షార్ట్ బ్లాక్ బీడ్ చైన్స్ అలానే లెంత్ బ్లాక్ బీడ్ చైన్స్ రెండు కూడా పోస్ట్ చేసాము. I mean ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు వేసుకోవడానికి, లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వేసుకోవడానికి అందరికీ అనుగుణంగా ఉండే కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియోలో. కలెక్షన్స్ అయితే అన్నీ బాగున్నాయండి.
కస్టమర్ సపోర్ట్ వల్ల, ఫాలోవర్స్ సపోర్ట్ వల్ల అయితే యూట్యూబ్ ఛానల్ అయితే మంచిగానే రన్ అవుతుందండి. బట్ ఇంకా అయితే మానిటైజేషన్ అయితే కాలేదు, వాచ్ అవర్స్ కాలేదండి. సో మీరు కొద్దిగా వాచ్ చేశారనుకో వాచ్ అవర్స్ కూడా వస్తాయి. బట్ మెయిన్ ఇంటెన్షన్ అయితే మళ్ళీ మానిటైజేషన్ కావాలి అన్నట్టు కాదండి. బట్ మీకు మంచి కలెక్షన్స్ మీ ముందరికి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్ ఛానల్లోకి ఎంటర్ అయ్యానండి. ఎందుకంటే తెలిసిన కస్టమర్స్కే కాకుండా తెలియని కస్టమర్స్ వరకు కూడా రీచ్ వెళ్తుంది కదండి. నేను వాట్సాప్ స్టేటస్ కానీ అలా పోస్ట్ చేశాను అనుకో, నా కస్టమర్స్కి మాత్రమే, I mean నా కాంటాక్ట్స్లో ఉన్న వారికే రీచ్ వెళ్తుంది కదండి. సో అలా కాకుండా ప్రతి ఒక్కరికి మంచి కలెక్షన్ అనేది అందుబాటులో ఉండాలనే విధంగా అయితే నేనైతే పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాం కదండి, 28 ఇంచెస్ బ్లాక్ బీడ్స్ అండి. 2 in 1 combo offer, 2 కూడా వస్తాయండి మనకి. 2 కలిసి 1080 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి చూడండి, ఒకదానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మన దగ్గర అయితే క్వాలిటీ బాగుంటుందండి. ఇంతవరకు కస్టమర్స్ ఆర్డర్ చేసుకున్న వాటిలో ఏది కూడా 99% వచ్చేసి పాజిటివ్ కామెంట్స్ వచ్చాయండి. 0.01% మాత్రమే నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అది కూడా negative comments in the sense just స్లైట్గా colour difference వచ్చిందండి, లేదంటే స్లైట్గా బెండ్ అయిందండి ఇయర్ రింగ్స్ అన్నట్టు అలా కొద్ది కొద్దిగా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే అయ్యాయి. బట్ అవి మేము స్టార్టింగ్ నుంచి చెప్తున్నాం కదండి, కొరియర్స్ వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తుంటాయి కదా, సమ్టైమ్స్ అలా జరుగుతూ ఉంటాయండి. చేయాలని చెయ్యము, బట్ అవి జరుగుతూ ఉంటాయి కదండి. సో అటువంటి వాటికైతే బాధ్యులమైతే కాదండి, అది చెప్తూనే వస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. Only Google Pay and PhonePe మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. No return and no exchange for minor mistakes అండి. ఏదైనా మేజర్ మిస్టేక్ ఉండి ఆ మిస్టేక్ను కూడా మనం కస్టమర్స్ చూపించగలిగినట్లు అయితేనే అన్బాక్సింగ్ వీడియోలో ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. బట్ ఎక్స్చేంజ్ టైంలో కూడా వన్ సైడ్ నుంచి కొరియర్ ఛార్జెస్ కస్టమర్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. అది కూడా ముందే చెప్తున్నాం, ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం కదండి. సో అందుకోసం అని చెప్తున్నామండి. మన దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ కలెక్షన్స్ అండి, చాలా బాగుంటాయి. బీడ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది జెల్లీ కట్ మోడల్ అండి. ఇందులో కూడా 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఈ చైన్ వచ్చేసి నార్మల్గా 1200 అబోవ్ అలా ఉంటుందండి. వితౌట్ లాకెటే మనకు 999 రూపీస్ అలా ఉండింది ఇంతకుముందు. ప్రజెంట్ ఆఫర్లో రన్ అవుతుంది కాబట్టి ఈ కలెక్షన్ ఈ ప్రైస్కి అయితే వస్తుంది. ఇది సింపుల్గా చాలా బాగుంది చూడండి, గోల్డ్ మోడల్ లానే ఉంది సేమ్. మనకు ఇయర్ రింగ్స్ అలానే ఉన్నాయి, చైన్ కూడా అలానే ఉంది. ఇది లాంగ్ చైన్ మోడల్ అండి. I mean long black beads chain, long నల్ల పూసల చైన్ అండి, పెద్ద నల్ల పూసల చైన్ అంటారు కదండి. సో అదే అండి ఇది.
మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మిస్ కాకుండా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మరిన్ని కలెక్షన్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో కండి. Thank you for watching this video. Don't skip the video, please watch.